మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన Donga Donga చిత్రంలో హీరోగా నటించిన ఆనంద్ గుర్తుండే ఉంటాడు. ప్రస్తుతం ఆనంద్ సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా, టెలివిజన్ సీరియళ్ల ద్వారా ప్రేక్షకులకు దగ్గరైన సంగతి తెలిసిందే. ఆనంద్కు భారత్ క్రికెట్ జట్టుకు చాలా కాలంగా బౌలింగ్ కోచ్గా వ్యవహరిస్తున్న భరత్ అరుణ్కు లింక్ ఉంది. భరత్ అరుణ్ సోదరుడే ఆనంద్. అక్కా బాగున్నావా, పెళ్ళాల రాజ్యం, అమ్మాయి కాపురం, యాంటీ వంటి చిత్రాల్లో ఆనంద్ నటించాడు. ఆనంద్ నలుగురు అన్నదమ్ముల్లో చివరివాడు. ఇక మూడో వాడైన భరత్ అరుణ్ క్రికెటర్. భరత్ భారత్ జట్టు తరపున రెండు టెస్టు మ్యాచ్లు కూడా ఆడాడు. పేస్ బౌలింగ్లో మంచి ప్రతిభ చూపించే భరత్కు అదృష్టం కలిసి రాకపోవడంతో మొదట్లో పెద్దగా అవకాశాలు ఆయన్ని వరించలేదు. దాంతో రంజీ క్రికెట్కు పరిమితం అయ్యాడు. క్రికెట్ దిగ్గజం Ravisastry కి సన్నిహిత మిత్రుడు కావడంతో టీమిండియా బౌలింగ్ కోచ్ పదవి ఆయనను వరించింది. పెద్దగా కష్టపడకుండానే బౌలింగ్ కోచ్గా ఎంపికైన టీమిండియా బౌలర్లను సానబెట్టేందుకు ఎంతో కష్టపడ్డాడు భరత్ అరుణ్. ఆ శ్రమ ఫలితమే టీమిండియా బౌలింగ్ దళం ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన బౌలింగ్ యూనిట్గా పేరు పొందింది. ఈ నేపథ్యంలో భరత్ అరుణ్ రిషబ్ పంత్ గురించి స్పందించాడు. ధోనీలా వికెట్ కీపింగ్లో రాణించలేకపోతున్నాడని, తేలిపోతున్నాడని రిషబ్ పంత్పై వస్తున్న కామెంట్లపై భరత్ అరుణ్ వ్యాఖ్యానించాడు. ధోనీతో రిషబ్ను పోల్చకూడదు అన్నాడు. మొహాలీలో జరిగిన వన్డేలో రిషబ్ పంత్ రాణించలేకపోయాడని విమర్శలు ఎదుర్కొన్న వేళ భరత్ అరుణ్ రిషబ్ పంత్కు అండగా నిలిచాడు. ధోనీ లెజెండ్ అని, అతను ఎన్నో స్టంప్స్ వెనక ఆడాడని, ఇంకా వికెట్ కీపర్గా, కెప్టెన్గా పూర్తి స్థాయిలో నైపుణ్యత సాధించాడని భరత్ అరుణ్ చెప్పాడు. రిషబ్ పంత్ కూడా వికెట్ కీపింగ్లో రాణిస్తాడని, అలాగే ఆల్రౌండర్లో విజయ్ శంకర్ రాణిస్తాడని భరత్ అరుణ్ వెల్లడించాడు.